Hi friends, welcome back to my channel. Friends, మనం ఈరోజు ప్రాచీన తెలుగు సాహిత్యం ప్రాచీన తెలుగు సాహిత్యంలో భాగంగా మనం ప్రాగ్ నన్నయ్య యుగ భాషా సాహిత్య విశేషాల గురించి తెలుసుకుందాము. క్రీస్తు పూర్వం రెండు వందల నుండి క్రీస్తు శకం వెయ్యి మధ్య గల యుగాన్ని ఏమంటారు? క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం రెండు వందల నుండి క్రీస్తు శకం వెయ్యి మధ్య గల యుగాన్ని ప్రాగ్ నన్నయ్య యుగం అనడం జరుగుతుంది. ప్రాగ్ నన్నయ్య యుగంలోని రెండు వందల అరవై తొమ్మిది శిలాతామ్ర శాసనాలను పరిశీలించిన వారు ఎవరు? ఎవరు అంటే బుధరాజు రాధాకృష్ణ రా బుధరాజు రాధాకృష్ణ. ప్రాగ్ నన్నయ్య యుగ భాషా విశేషాలను ఉదాహరణలతో వివరించింది ఎవరు? ఎవరు అంటే బుధరాజు రాధాకృష్ణ. తొలిగద్య శాసనం ఎప్పటిది, ఎక్కడుంది? తొలిగద్య శాసనం క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు నాటిది. కడప జిల్లా ఎర్రగుడిపాడులో చెన్నకేశవ ఆలయంలో కలదు. తెలుగు తెనుగు తెలుగు రూపాంతరాలేవని పేర్కొన్నదెవరు? తెనుగు తెలుగు రూపాంతరాలు రూపాంతరాలేనని పేర్కొన్నదెవరు? బిహెచ్కే. నన్నయ్య నన్నెచోడులిద్దరూ ప్రయోగించిన తెలుగు శబ్ద రూపాలేవి? తెలుంగు తెలుగు. తొట్ట తొట్ట తొలి తెలుగు గద్య శాసనాన్ని వేయించింది ఎవరు? ఎరికల్ ముత్తిరాజు ముత్తురాజు ఎరికల్ ముత్తురాజు. తొట్ట తొలి తొలి తెలుగు గద్య శాసనాన్ని వేయించింది ఎరికల్ ముత్తరాజు ముత్తురాజు. మొట్టమొదటి పద్యశాసనం ఏది? మొట్టమొదటి పద్యశాసనము క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది నాటిదైన పాండురంగుని పాండురంగని అద్దంకి శాసనం. మొట్టమొదటి పద్యశాసనం ఏదంటే క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది నాటిదైన పాండురంగని అద్దంకి శాసనం. అద్దంకి శాసనంలోని పద్య ఛందస్సు ఏది? అద్దంకి శాసనంలో పద్య ఛందస్సు తరువోజ. రేనాటి చోళ రాజైన పుణ్యకుమారుని శాసనం ఏది? రేనాటి చోళ రాజైన పుణ్యకుమారుని శాసనం ఏది అంటే పొట్లదుర్తి మాలేపాడు, క్రీస్తు శకం ఆరు వందల పది. ఏ ప్రకృత భాష శాసనంలో తెలుగు పదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి? ఏ ఏ ప్రకృత శాసనంలో తెలుగు పదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయంటే పొట్లదుర్తి మాలేపాడు శాసనంలో కనిపిస్తున్నాయి. పొట్లదుర్తి మాలేపాడు శాసనంలోని ఛందస్సు ఏది అంటే ద్విరదగతి రగడ ద్విరదగతి రగడ. జినవల్లభుని కుర్కియాల శాసనంలోని ఛందస్సు ఏది? జినవల్లభుని కుర్కియాల శాసనంలోని ఛందస్సు కందం. వెయ్యి ఇరవై రెండు సంవత్సరం రాజ రాజరాజ కొరిమిల్లి శాసనంలో ఛందస్సు ఏది అంటే రగడ. జయసింహ వల్లభుని ఏ శాసనంలో ఆరు వందల నలభై ఒకటి తెలుగు సంస్కృతం కలిపిన పదాలున్నాయి? విప్పర్తి శాసనంలో. గుణ గుణగ విజయాదిత్యుని కందుకూరు శాసనం ఎనిమిది వందల నలభై ఎనిమిదిలో ఏ పద్యం లభిస్తుందంటే సీసపద్యం. క్రీస్తు శకం ఎనిమిది వందల ఎనభై ఐదు ప్రాంతం నాటి యుద్ధమల్లుని బెజవాడ శాసనంలో ఏ పద్యం ఉంది అంటే మధ్యక్కర. క్రీస్తు శకం వెయ్యి నాటిదైన మిరియాల కామసాని గూడు గూడూరు శాసనంలో ఉండే పద్యాలు ఏవి అంటే చంపక ఉత్పలమాలలు. ఆడవాళ్ళు పాడుకునే రామాయణం పాట ఏ ఛందస్సులో ఉంది? మధ్యక్కర.
గుణ గుణగ విజయాదిత్యుని రామాయణం పాట ఏ ఛందస్సులో ఉంది? చంపకం ఛందస్సులో ఉంది. క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై మూడు నాటి సర్వదేవుని పొన్నకవి ఆదిపురాణంలో ఉన్న పద్యం ఏది? మత్తేభము. గుణ విజయాదిత్యుని కందుకూరు శాసనంలో ఉన్న పద్యం ఏది? తేటగీతి. ధర్మవరం శాసనంలో ఉన్న పద్యం ఏది? ఆటవెలది. ధర్మవరం శాసనంలో ఉన్న పద్యం ఆటవెలది. శాసనాల్లో కనిపించని ఛందస్సు ఏది? శార్దూలం. శాసనాల్లో కనిపించని ఛందస్సు శార్దూలము. ప్రాగ్నన్నయ యుగ శాసన భాషలో దేశ్య వర్ణ వర్ణాల సంఖ్య ఎంత? ముప్పై మూడు. దేశ్య వర్ణాల సంఖ్య ముప్పై మూడు. అచ్చులు పది, హల్లులు ఇరవై మూడు. ద్రావిడ భాషలకే పరిమితమైన ప్రత్యేక వర్ణం ఏది అంటే బండిరా. ద్రావిడ భాషలోని తెలుగులో ఏ వర్ణాలైనాయి? ఏ వర్ణాలైనాయి? ద్రావిడ భాషలోని తెలుగులో ఏ వర్ణాలైనాయి? రా, డా, టా, ల. నన్నయ్యకు పూర్వం రేఫాకు బదులుగా ఏమి వాడు? వలఫల గిలక. నన్నయ్యకు పూర్వం రేఫాకు బదులుగా ఏమి వాడారు? వలఫల గిలక. ప్రాగ్నన్నయ యుగంలో కనిపించే సరళాల సంఖ్య ఎంత? పది. చెరువు అనే పదం మూల ద్రావిడ పదమైన దేని నుండి వచ్చింది? కెరాయ్. తాళవ్యాచ్చులకు ముందున్న కా వర్ణం తెలుగు చా వర్ణంగా మారడాన్ని ఏమంటారు? తాళ్య తాళవ్యీకరణం. కివి, చెవి, కిలి, చిలుక. ప్రాచీన ద్రావిడ భాషలోని లా వర్ణం తెలుగు శాసనాలలో ఎప్పటి వరకు కనిపిస్తుంది? క్రీస్తు శకం ఆరు వందల వరకు. లా లాగా మారడం ఎప్పుడు ప్రారంభమై ఎప్పటికి ముగియుండవచ్చునని భాషావేత్తలు భావిస్తున్నారు? క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో ప్రారంభమై తొమ్మిదవ శతాబ్దానికి పూర్తయింది. పని అనే పదానికి ప్రాచీన పని శాసన రూపం ఏది? పని. పని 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 అనే పదానికి శా ప్రాచీన శాసన రూపం ఏది అంటే పని. తాళవ్యీకరణం అంటే ఏమిటి? ఏంటంటే మూల కా వర్ణానికి తాళవ్యాచులు పరమైనప్పుడు తెలుగులో చకారంగా మారటం. తాళవ్యీకరణం అంటే ఏమిటి? మూల కావర్ణానికి తాళవ్యాచులు పరమైనప్పుడు తెలుగులో చకారంగా మారతాయంట. వర్ణ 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 వ్యత్యయం వలన ఏర్పడిన పదాది డకారం డకారంగా మారటం శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తుంది? క్రీస్తు శకం పదవ శతాబ్దం నుండి. పదాది సంయుక్తంలోని రేఫ పన్నెండవ శతాబ్దంలో రాలిపోయి ఉంటుందని రాలిపోయి ఉంటుందని భావించింది ఎవరు? భద్రిరాజు కృష్ణమూర్తి. ఇయంతాలనే తప్ప యత్వరూపాలు కావ్యాలలో ప్రయోగించకూడదని చెప్పిన లాక్షణికుడు ఎవరు? కేతన. ఆంధ్ర భాషాభూషణం. అన్యదేశ్య భాషలలో హకారం లోపించటం శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తుంది? పదహారవ శతాబ్దం నుండి. ఉదాహరణకు సాహేబు, సాయిబు, హత్య, హత్య.
ఫరుమానా, ఫౌజుదార్ వంటి ఉర్దూ పదాలు శాసన భాషలో ఎప్పటి నుండి కనిపిస్తాయి? పదిహేడవ శతాబ్ది నుండి. కావ్య భాషలో అరబ్బీ, పార్సీ పదాలు ఎక్కువగా ఎవరి కాలం నుండి కనిపిస్తాయి? శ్రీనాథుని కాలం నుండి. క్వార్త కేకర సంధి చేయని ప్రాచీన కవి ఎవరు? నన్నయ్య. ఏమ్యాది గణంలోని ఇకారానికి వయా వైయాకరు వైయాకరణులు చెప్పిన వైకల్పిక లోపం నన్నయ్య కావ్యంలోని భాష లేదని చెప్పిన భాషా శాస్త్రవేత్త ఎవరు? చిలుకూరి నారాయణరావు. ఈశ్వర శబ్దం పరమైనప్పుడు కొన్ని సమా శాసనాలలో కనబడే సంధి ఏది? ఈశ్వర శబ్దం పరమైనప్పుడు కొన్ని శాసనాలలో కనబడే సంధి ఏది అంటే పరరూప సంధి. ఉదాహరణకు భూమీశ్వర, మల్లీశ్వర. నిజోషధి నిజోషధి అనే తెలుగు సంధిని వాడిన కవి ఎవరు? నన్నెచోడుడు. కథానుసరణ అనే తెలుగు సంధిని పాటించిన కవి ఎవరు? చెంగల్వ కాలకవి. శాసన భాషలో బహువచన ప్రత్యయాలేవి? లూలు. కావ్య భాషలో బహువచన ప్రత్యయాలేవి? లు, రు. శాసన భాషలో ప్రత్యేకమైన విభక్తి ప్రత్యయం కనిపించని విభక్తి ఏది? షష్ఠి. నన్నయ్య నన్నెచోడుడు వాడిన ఉత్తమ పురుష సర్వ సర్వనామ బహువచన రూపమేది? తారు. ప్రాగ్ నన్నయ్య కాలము శాసనాల్లో ఐదు సంఖ్యావచనానికి కనిపించే రూపం ఏది? ఏను ఏనూరు అంటే ఐదు వందలు. ప్రాగ్నన్నయ్య కాలపు శాసనాల్లో ఐదు సంఖ్యావచనానికి కనిపించే రూపం ఏది? ఏను ఏనూరు అంటే ఐదు వందలు. ప్రాగ్ నన్నయ్య యుగ భాషలో విశేషణ రూపాలు దొరకని సంఖ్యావాచనం సంఖ్యావాచకం ఏది అంటే ఏడు. ప్రాగ్ నన్నయ్య యుగ భాషలో విశేషణ రూపాలు దొరకని సంఖ్యావాచకం ఏది అంటే ఏడు. ప్రాగ్ నన్నయ్య యుగ శాసనాల్లో ప్రాగ్ నన్నయ్య యుగ శాసనాలలో దొరకని క్రియారూపాలు ఏవి? ఉత్తమ పురుష ఏకవచన క్రియారూపాలు. మొట్టమొదటి తెలుగు పదంగా గుర్తించబడిన పదమేది? నాగాబు. నాగాబు మొదటి తెలుగు పదంగా గుర్తించిన వారు ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. నాగాబు పదం ఎక్కడ ఉంది? అమరావతి స్తూపం, గుంటూరు జిల్లా. అమరావతి స్తూపం ఏ కాలం నాటిది? క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం శాతవాహనుల కాలం నాటిది. నాగాబు శబ్దంలో నాగా అనేది సంస్కృత శబ్దం. నాగాబులోని భూ అనేది అమహద్వాచక ప్రథమైక వాచక వాచన ప్రత్యయం ప్రథమైక వాచన ప్రత్యయం. ఇటీవలి కాలంలో అమరావతి స్తూపశిలలోని దొరికిన రెండవ భాగాన్ని బట్టి నాగాబు పరిపూర్ణ రూపం ఏది? నాగబుద్ధ. ప్రాగ్ నన్నయ్య శాసనాల్లో కనిపించే సమాసాలు ఎలాంటివి? మిశ్రమ సమాస మిశ్ర సమాసాలు, వైరి సమాసాలు. ప్రాగ్ నన్నయ్య శాసనాల్లో కనిపించే సంధులు ఎలాంటివి? అచ్చ అస్తందులు, హల్సందులు. ప్రాగ్ నన్నయ్య శాసనాల్లో కనిపించే ఛందస్సులేవి? తరువోజ, సీసం, మధ్యక్కర, కందం, చంపక, ఉత్పలమాలలు, ఆటవెలది, తేటగీతి. ఇంతటితో ప్రాగ్ నన్నయ్య ప్రాగ్ నన్నయ్య ప్రాగ్ నన్నయ్య యుగ భాషా సాహిత్య విశేషాలు అనేటివి కంప్లీట్ అయ్యింది. తర్వాత నన్నయ్య గురించి తెలుసుకుందాము. నన్నయ్య కాలపు సాహిత్యం గురించి తెలుసుకుందాము.